Audio Jungle. Audio Jungle.
Hello my dear YouTube family, welcome back to smile chinnu. Gongura pachadi మీకు కావాలా? నేనైతే ఇవాళ చిన్న లాగ్ అయితే పెడుతున్నాను. మా ఇంట్లో gongura pachadi అయితే చేశాను నేను. నాకైతే నిజంగా చెప్తున్నాను, gongura pachadi అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి నేను తినలేనివి ఏవైనా ఉన్నాయి అంటే అదొక gongura pachadi ఒక్కటే. మ్యాక్సిమం అస్సలు ట్రై చేసేదాన్ని కాదు. ఇంటి దగ్గర అమ్మ అయితే పెళ్ళి కాకముందు ఎన్ని రకాలుగా చేసి పెట్టేది ఆ గోంగూరని, అయినా సరే తినేదాన్ని కాదు. కానీ మా నాన్నమ్మ గారు చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు. ఆవిడ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్, కానీ ఇప్పటికీ తన వంట తనే చేసుకుంటారు. నాకైతే gongura pachadi ఎలా చేయాలో మా నాన్నమ్మ అయితే నేర్పించింది. చూడండి, gongura pachadi చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి కదా. నాకైతే ఎంత నచ్చిందో నిజంగా. ఇంత అన్నం తిన్నాను నేనైతే, కడుపు నిండా తిన్నా ఫీలింగ్ వచ్చింది నాకైతే. చాలా రోజులు బట్టి చేద్దాం చేద్దాం అని ఆగిపోతున్నాను. ఎందుకు ఇవాళ నేనే మార్కెట్కి వెళ్ళి, మాకు విజయనగరంలో మార్కెట్ చాలా బాగుంటుంది, ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ చక్కగా ఫ్రెష్గా కాయగూరలు, ఆకుకూరలు అన్ని రకాలు దొరుకుతాయి. దొరకందంటూ ఏముండదు. మీ జోబులో డబ్బులు ఉండాలి కానీ అక్కడ దొరకందంటూ ఏముండదు. అంత బాగుంటుంది మార్కెట్. చక్కగా రైతులే తీసుకొస్తారు, వాళ్ళే అమ్ముతారు. రీజనబుల్గా కూడా ఉంటుంది, మరి అంత కాస్ట్ అయితే అమ్మరు. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి నా పనులన్నీ చేసుకొని వెళ్ళాను నేను. చాలా బాగున్నాయి. నాకైతే gongura ఒక ఆవిడ ఎన్ని పది రూపాయలకి ఎనిమిది కట్టలు ఇచ్చింది. నేను షాక్, ఇంత తక్కువకి ఇస్తారా gongura అని. ఫస్ట్లో అయితే నేను అస్సలు తినేదాన్ని కాదు. నేనైతే పొద్దున్నే లేచానండి, ఫైవ్ థర్టీకి లేచాను. ఫైవ్ థర్టీకి లేచి అన్ని పనులు చేసుకొని వెంటనే సిక్స్కి అలా మార్కెట్కి వెళ్ళాను నేను. ఆవిడైతే నాకు పది రూపాయలకి ఎనిమిది కట్టలు ఇస్తే నేను షాక్, ఇంకా తక్కువకి వస్తాయేమో అని చెప్పి మొత్తం మార్కెట్ అంతా తిరిగారు. నాకు ఫన్నీ థింగ్ అది ఒక్కటే, ఎక్కడ అడిగినా gongura కట్టలు పది రూపాయలకి ఐదు ఇస్తానన్నారు. ఆవిడ ఒక్కరితే ఎనిమిది ఇస్తానన్నది. పాపం నా దగ్గర తీసుకొచ్చి మరీ ఇస్తానన్నది. నేనే ఇంకా తక్కువకి ఇస్తారేమో అని ఆశ కదా మనకి, పోదు అది ఎక్కడికి, పుట్టుకతో వచ్చింది పోయేదాకా పోదు అని నాకైతే అలా మొత్తం బండేసుకుని మార్కెట్ అంతా తిరిగాను. తిరిగితే అర్థమైంది ఎవ్వరు ఇయ్యలే, ఒక్క కట్ట చిన్న కట్టలే ఉన్నాయి. ఆవిడైతే ఇస్తానంది ఆరు ఏడు. మళ్ళీ చుట్టూ తిరిగి ఈవిడ దగ్గరికి వచ్చాను. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఆవిడైతే ఫుల్ నవ్వుకుంది నన్ను చూసి.
gongura pachadi అయితే నేనైతే మా నాన్నమ్మ గారు చేసిన స్టైల్లో అయితే చేశాను. మా నాన్నమ్మ గారు అయితే ఎయిటీ ఇయర్స్ ఓల్డ్, ఇప్పటికీ తన వంట తనే చేసుకుంటారు, తన కాళ్ళ మీద తనే ఉంటారు. ఎవరు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా ఆమె తీసుకోదు. నాకు పెట్టలేదు, చేయలేదు అని ఎప్పుడూ అడగనే లేదు. ఆవిడ కష్టం మీద ఆవిడే బ్రతుకుతారు. ఆవిడైతే వంటలు చాలా బాగా చేస్తారండి. కాకపోతే అన్నిట్లోనూ మా నాన్నమ్మ బెల్లం వేస్తుంది, అందువల్ల మేము తినేవాళ్ళం కాదు. కానీ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే gongura pachadi ఎలా చేశానంటే ఫస్ట్ నార్మల్గా ధనియా, జీలకర్ర, వెల్లుల్లి వేయించి, ఎండుమిర్చి వేయించి తీసేసాను. తర్వాత గోంగూరతో పాటు పచ్చిమిర్చి వేయించాను. gongura కడగడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి, కడిగే విధానం కూడా. నేనైతే పెద్ద బకెట్లో వేసేసి ఆ పైకి తేలిన ఆకంతా బాగా నలిపి ఇసుకంతా పోయే వరకు కడిగి కడుగుతాను. ఎందుకంటే దానికి పట్టిన బురద ఉంటుంది, చిన్న చిన్న ఇసుకలు ఉంటాయి, చాలా తినేటప్పుడు చాలా చిరాగ్గా ఉంటుంది. మనం కడుక్కోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా, నీట్గా వాష్ చేసుకోవటం కూడా. ఈ పని అయితే మాత్రం అస్సలు తేవలేదండి. gongura కట్టలు ఒలిచినవి వచ్చినట్టే ఉన్నాయి, ఎక్కడ పని అక్కడే ఉండిపోయింది. ఏంటో ఒక్కొక్క రోజు అస్సలు పని తెవలదు కదా. నాకే ఇలా జరుగుతుందా, మీకు కూడా ఇలాగే జరుగుతుందా? ఎంత చేసినా పని కనిపిస్తూనే ఉంటుందండి బాబు. ఎంతకని బట్టలు మడతెట్టి, బట్టలు ఉతిక్కొని, మళ్ళీ వంట చేసుకొని, పిల్లలకి క్యారేజ్ ఇచ్చుకొని, వాళ్ళు తీసుకొచ్చి తినిపించి లేచి, అయ్య బాబోయ్, ఇంత చక్కబెట్టుకున్న ఉదయం ఐదున్నరకు లేచినా పదకొండు వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. నేనైతే మగ్గం వర్క్ చేస్తున్నాను కదా, నేనైతే ప్రజెంట్ ఒక మూడు బ్లౌజులు అయితే చేశాను బయట వాళ్ళకి. నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. నన్ను నమ్మి బ్లౌజులు ఇచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అయితే చెప్తాను నేను. ఇదైతే బేతాళుడు కథ పుస్తకం అండి, మా పిల్లలు బాగా చదువుతారు, విక్రమార్కుడు బేతాళుడు. మగ్గం వర్క్ ఏంటంటే మీ అందరికీ మీకు ఏ డిజైన్ నచ్చితే అదే చేయడానికి అయితే రెడీ నేను. మీరు ఒకవేళ నా దగ్గరికి రాలేకపోయినా సరే పర్వాలేదు, బ్లౌజ్ సైజెస్ చెప్తే చాలు. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ది సైజెస్ చెప్తే చాలు. మ్యాక్సిమం నేను ఆ సైజెస్ నోట్ చేసుకొని చేసేస్తాను. క్లాత్ కూడా నేనే తీస్తాను. వర్క్ అయితే ఎనీ టైం ఏవైనా అవైలబుల్ ఉంటుంది, నాకైతే మెసేజ్ చేయొచ్చు. ఈ గోంగూరకి ఎంత చరిత్ర ఉందో తెలుసండి. నేను ఒక video లో చూశాను, గోంగూరని శాకంబరి దేవి వంటకం అని అంటారట. అప్పుడెప్పుడో సినిమా ఒక సినిమా చూశాను, మాయాబజార్ సినిమా. అందులోనేమో ఎన్ని వండి పెట్టినా సరే అసలైన వంటకం ఏదైనా ఒక అతను అడుగుతారు, ఏది అంటే gongura అని చెప్తారు. gongura ఏంటి అంటే శాకంబరి దేవి వంటకం అంట. gongura చాలా మంచిదంటండి హెల్త్కి. చాలా వరకు gongura తింటే చాలా చాలా మంచిది.
గోంగూరలో అయితే చాలా రకాల పోషకాలు ఉంటాయండి. ముఖ్యంగా చెప్పాలంటే విటమిన్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. gongura తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా క్లీన్ అవుతుంది. చాలా మంచిదండి. ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి gongura అయితే చాలా మంచిదంటండి. నేను ఈ మధ్య చూశాను, చదివాను ఒక బుక్లోని. నాకైతే చాలా నచ్చింది gongura టేస్ట్ కూడా. ఒకసారి తినమ్మా, ఒకసారి తిమ్మా తినమ్మా అని మా అమ్మ చెప్పేది. అస్సలు తినేదాన్ని కాదు. వన్స్ టేస్ట్ చేసిన తర్వాత నాకైతే gongura చాలా బాగా నచ్చింది. ఇంకో విషయం తెలుసా, gongura మన డైలీ లైఫ్లో యాడ్ చేసుకోవటం వల్ల మనం కిడ్నీస్లో ఉన్న రాళ్ళు కూడా తగ్గుతాయంట, కరుగుతాయంట. నేను అది కూడా చదివాను. నేను ఏమైనా తినేటప్పుడు మ్యాక్సిమం అందులో ఏవైనా విటమిన్స్ ఉంటాయా అది ఇది అన్నట్టు చూస్తాను నేను. నాకైతే gongura తినే వరకు ఒకటి, తిన్న తర్వాత ఒకటి అన్నట్టు వచ్చింది. ఏంటి పిల్ల gongura కోసం ఎంత చెప్తుంది, ఇదేం కొత్త విషయమా అని మాత్రం అనుకోవద్దు. హెల్త్కి మంచిది కదా, అందుకే కొంచెం చెప్తున్నాను. నేనైతే తాలింపులో కొంచెం ఎక్కువ ఆయిలే వేసుకున్నాను. మ్యాక్సిమం పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకున్నాను నేను. చాలా బాగుంటుందట పచ్చి ఉల్లిపాయ వేసుకొని తింటే. కొంచెం తాలింపులో అయితే ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే వేరుశనగ నూనెతో చేశాను, చాలా బాగుంటుందంట పచ్చడికి వేరుశనగ నూనె అయితే. ఒక వారం రోజుల వరకు మ్యాక్సిమం ఈ పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. gongura ఫేవరెట్స్ ఎవరున్నారో వాళ్ళందరూ నాకైతే మెసేజ్ చేయండి. నాతో పాటు ఎంతమంది ఉన్నారో నాకు కూడా తెలుస్తుంది కదా. నేను ఒక్కదాన్నే ప్రపంచంలో gongura తినలేని దాన్ని ఇప్పటి వరకు ఏడ్చాను. కానీ నాలా కొంచెం మంది ఉంటారు కదా నచ్చలేని వాళ్ళు. నచ్చలేని వాళ్ళు ఉంటారు, ఒకసారి తిన్న తర్వాత దాన్ని వదలలేని వాళ్ళు కూడా ఉంటారు. అందులో నేనే ఫస్ట్. అస్సలు నచ్చదు ఏది కూడా. ఫస్ట్ నేను టేస్ట్ చేయడానికి అయితే ముందు చూడను, ఎందుకంటే భయం నాకు, ఎందుకు అనవసరమా అనేది అనిపిస్తుంది. ఒక్కసారి తిన్న తర్వాత మళ్ళీ వదలను నేను ఆ టైపు. మ్యాక్సిమం ఏం తిన్నా సరే హెల్తీగా తినాలనుకొని చూస్తాను నేను. ఫైనల్గా నా gongura pachadi అయితే ఇది. Thank you so much నా video ని చూసినందుకు. ప్లీజ్ do subscribe, follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.